Icon star Allu Arjun, creative director Sukumar కాంబినేషన్లో తెరకెక్కిన పుష్ప టూ the rule కలెక్షన్ల వర్షం కురిపిస్తూ అరుదైన రికార్డును సొంతం చేసుకుంది. ఇప్పటి వరకు అత్యధిక వసూళ్లను సాధించిన భారతీయ చిత్రాల్లో రెండవ స్థానంలో ఉన్న బాహుబలి టూను అధిగమించి పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్లతో సరికొత్త చరిత్రను సృష్టించింది. ప్రస్తుతం ఐదవ వారంలోకి అడుగుపెట్టిన పుష్ప టూకు చాలా వరకు బుకింగ్స్ డ్రాప్ అయ్యాయి. గత వీకెండ్లో మంచి హోల్డ్ సాధించిన అల్లు అర్జున్ మూవీ సోమవారం ఎన్ని కోట్ల వసూళ్లను సాధించిందో చూస్తే, నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యునరేషన్తో పాటు ప్రమోషన్ కార్యక్రమాలతో కలిపి పుష్ప టూని దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా భారీ బడ్జెట్తో ప్రముఖ చిత్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ సంస్థ నిర్మించింది. ఇందులో అల్లు అర్జున్ సరసన నేషనల్ క్రష్ రష్మిక మందాన్న హీరోయిన్గా నటించారు. ఫాహద్ ఫాజిల్, జగపతి బాబు, సునీల్, అనసూయ భరద్వాజ్, రావు రమేష్ తదితరులు ముఖ్య పాత్రలను పోషించారు. మూడేళ్ల క్రితం వచ్చిన పుష్ప the rise దేశాన్ని ఊపేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో దానికి సీక్వెల్గా వస్తున్న సినిమా కావడంతో పుష్ప టూ the రూల్పై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇక జాతర సీన్లో అల్లు అర్జున్ గెటప్, పాటలు, టీజర్, ట్రైలర్లు పుష్ప టూ క్రేజ్ను అమాంతం పెంచేసింది. దీంతో ఈ cinema theatrical, non theatrical rights hot కేకుల్లా అమ్ముడిపోయాయి. అలా ప్రపంచవ్యాప్తంగా వెయ్యి కోట్ల రూపాయలకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసి సంచలనం సృష్టించింది పుష్ప టూ. గతంలో ఏ సినిమాకు లేని విధంగా దాదాపు పదకొండు వేల థియేటర్లలో రిలీజ్ అయిన పుష్ప టూ తొలి వారంలోనే ఏకంగా వెయ్యి కోట్ల రూపాయలను, రెండు వారాలు ముగిసేసరికి పద్నాలుగు వందల కోట్ల రూపాయలను, ఇరవై ఒక్క రోజుల్లో పదిహేడు వందల కోట్ల రూపాయలను రాబట్టి సరికొత్త చరిత్రను సృష్టించింది. మిగిలిన ఏరియాలలో సంగతి ఏమో కానీ పుష్ప టూకి నార్త్ జనాలు బ్రహ్మరథం పడుతున్నారు. అత్యధిక వసూలు సాధించిన హిందీ చిత్రంగా బాలీవుడ్ సినిమాలనే పక్కన పెట్టింది. ముప్పై ఒక్క రోజుల్లో ఎనిమిది వందల ఆరు కోట్ల నెట్ కలెక్షన్స్ను రాబట్టింది. తద్వారా అత్యంత వేగంగా ఈ ఘనతను అందుకున్న తొలి చిత్రంగా పుష్ప టూ నిలిచింది. ఇక ముప్పై మూడవ రోజు వసూళ్ల విషయానికి వస్తే, వీకెండ్లో కుమ్మేసిన పుష్ప టూ సోమవారం వర్కింగ్ డే కారణంగా భారీగా డ్రాప్స్ను నమోదు చేసింది. తెలుగు రాష్ట్రాలలో అరవై రెండు లక్షల రూపాయలు, హిందీలో రెండు కోట్ల రూపాయలు, Tamil, Kerala, Karnataka plus rest of India ఓవర్సీసులలో ముప్పై ఎనిమిది లక్షల చొప్పున మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయల వసూళ్లను రాబట్టింది పుష్ప టూ. ఈ సినిమా విడుదలైన నాటి నుంచి ఐదు కోట్ల రూపాయల కంటే తక్కువ గ్రాస్ కలెక్షన్స్ రావడంతో ఇదే తొలిసారి. మరో రెండు రోజుల్లో సంక్రాంతి సినిమాలు రిలీజ్ కానున్న నేపథ్యంలో పుష్ప టూ థియేట్రికల్ బిజినెస్ దాదాపు ముగిసినట్లేనని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. మరి మొత్తంగా అల్లు అర్జున్ మూవీ ఎన్ని కోట్ల మేర వసూలును సాధిస్తుందో చూడాలి.